హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. శుభోదయం. Welcome to another good day in the precious name of Jesus Christ. ప్రతి ఒక్కరూ దేవుని నామమున మోకరిల్లుదామండి, ప్రార్థనలో ఏకీభవించుదాం. ఈ లోకంలో ఎన్నో విషయాలకు గ్యారంటీ ఉన్నది, మనిషి జీవితానికి మాత్రం గ్యారంటీ లేదు అంటారు. కానీ మనం చేస్తున్న భక్తికి, మనం పడుతున్న ప్రయాసకు ప్రభువునందు ఏది కూడా వ్యర్థము కాదు. మన ప్రార్థనలకు ఫలితం ఉన్నది. పరలోక రాజ్యము మన కొరకు సిద్ధపరచబడి ఉన్నది. ఖచ్చితముగా నిశ్చయముగా మనము ప్రభు యొక్క బిడ్డలము, ఆయన వారసులము. మనము ఈ లోక సంబంధులము కాము. కనుక ప్రభువునకు మనము వందనాలు చెల్లిద్దాం. నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయములను ఆయన సన్నిధిని కుమ్మరిద్దాం. మన హృదయమును బలిపీఠం మీద మన ప్రార్థనను ధూపముగా వేద్దాం. పరమునకు ఎక్కిపోవునట్లుగా ఇంపైన సువాసనగా మన ప్రార్థనలు నైవేద్యముగా ఆయనకు సమర్పించబడినట్లుగా మన యొక్క జిహ్వ బలను మన దేవునికి సమర్పించుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, గాలి రెక్కల మీద గమనము చేయువాడా, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. యెహోవా రాఫా మీకు స్తోత్రములు, ఎల్షద్దాయి మీకు స్తోత్రము, అడోనాయ్ మీకు వందనములు ప్రభువ, ఎల్ రోయి మీకు స్తోత్రములు, యెహోవా నిస్సి మీకు స్తోత్రములు, యెహోవా ఈరే మీకు స్తోత్రములు. మీ బంగారు పాదములకు వందనములు తండ్రి అంటున్నాయన ప్రభువ. వేకుని మీ పాద సన్నిధిని మోకరిల్లి తమ హృదయములను మీ సన్నిధిని కుమ్మరిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను నాయన, ప్రతి విశ్వాసాన్ని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. మరోజు మొదలు పెట్టక మునుపే ప్రభువ మీ యొక్క పాదములను తండ్రి తాకుతున్నామయ్యా, మీ ముఖ దర్శనము చేసుకుంటున్నామయ్యా. ఉత్తమమైన సమయమును ఉత్తముడితో గడుపుటకు తీర్మానించుకుని నాయన వారి యొక్క హృదయ బాధలన్నింటినీ అయ్యా మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాము నాయన. మా యొక్క అక్కరతలు, మా యొక్క అవసరతలు, మా యొక్క ప్రయారిటీస్ అన్నీ మీకు చెప్పడం కాదు, కానీ వాటన్నింటికి మించి నా దేవాది దేవుడు నాతో ఉన్నాడన్న నిశ్చయతను తండ్రి మరలా మరలా చెప్పుకుంటూ, నా హృదయముతో నేను చెప్పుకుంటూ అయ్యా నీ సన్నిధిలో బలము పొందడానికి, నీ నామమును బట్టి అతిశయించడానికి మాత్రమే అయ్యా మోకరిల్లుతున్నామయ్యా. పౌలన్నట్లుగా నా దేవుడు నాకు తోడుండగా ఈ లోకంలోనిదేది నాకు అక్కర్లేదు. ఆకాశమందు నువ్వు నాకుండగా అయ్యా ఈ లోకంలోనిది ఏది నాకు కొదవై ఉంటుందా?
ఈ లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదని ప్రభు నీ నామమును హెచ్చిస్తున్నాము ప్రభు. నిన్ను ఆరాధిస్తున్నాము, నిన్ను కొనియాడుతున్నాము తండ్రి. అయ్యా, మా జీవితాల్లోకి, మా యొక్క హృదయంలోకి, మా యొక్క ప్రతి పరిస్థితిలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈ వేకునే ప్రభు మా యొక్క హృదయములు మీ సన్నిధిని సమర్పిస్తున్నాము తండ్రి. ఈ రోజంతా నీ జ్ఞానం ఇవ్వండి, నీ బలమునివ్వండి, నీ కాపుదలనివ్వండి, నీ శక్తినివ్వండి ప్రభు. ప్రతి అసమర్థతలోను ప్రభు మీ యొక్క బలము ప్రతి బలహీనతలోను పరిపూర్ణమగుచున్నదని విశ్వసించి అయ్యా మీ యందు అతిశయిస్తూ పనులు చక్కబెట్టుటకు, ప్రయత్నములన్నీ సఫలపరచబడుటకు, ఖాళీ స్థలములన్నీ పూరించబడుటకు, ప్రతి మెట్ట స్థలములు ఫలముగా చేయబడుటకు అయ్యా నీ బిడ్డలకు శక్తినివ్వండి, బలమునివ్వండి. ప్రతి విషయమును జీవమును ప్రకటించుదురు కాక. ప్రతి మరణమైన స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితి జీవంలోనికి దాటును గాక. ప్రతి అనారోగ్యంలోను ఆరోగ్యమును ప్రవచిస్తూ, ప్రతి లేమిలోను కలిమిని ప్రవచిస్తూ, పైవాడిగా ఉండుటకు పిలువబడ్డవారమని, అప్పిచ్చుటకు పిలువబడ్డవారమని ప్రభువ నీ యొక్క బిడ్డలుగా మీ యొక్క నామమును ప్రచురపడుటకు కొండ మీద కట్టబడిన పట్టణము వలె లోకమునకు ఉప్పయి, లోకమునకు వెలుగై జీవించే భాగ్యమును దయచేయమని దినమంతయు నీ సన్నిధికి మేము సమర్పించుకుంటూ ప్రతి ఒక్కరిని మీ పాదాల దగ్గర ఎత్తి పట్టుచు సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యన్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.